క్యాప్సికమ్ బఠానీ కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే. క్యాప్సికమ్ 2 ఈ సైజు ఇలా స్మాల్ పీసెస్ కింద చేసుకొని పెట్టుకోవాలి ఈ కర్రీకి. నెక్స్ట్ ఒక చిన్న సైజు టమాటా చిన్న చిన్న పీసెస్ కింద చేసుకోవాలి. అలాగే ఒక కప్పు బఠానీ ఉంది ఇక్కడ. ఇక్కడ మా బఠానీ చూడండి, మలక వచ్చేలా చేసుకున్నాము. ఇది నార్మల్ బఠానీ కాదు, మలక వచ్చిన బఠానీ కనుక ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా హెల్దీ కూడా. నెక్స్ట్ ఈ బఠానీని కొంచెం సాల్ట్ వేసుకొని ఉడకబెట్టుకోవాలి. అట్లాగే ఒక కప్పు అంటే ఒక పెద్ద సైజు ఒకే ఒక్క ఆనియన్, దీనికి కావాల్సిన ఒక 4 పచ్చిమిర్చి. కర్రీకి కావాల్సిన మసాలా అంతా ఇక్కడ ఉంది, ఇది డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒక స్పూను పచ్చిశనగపప్పు, నెక్స్ట్ ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఇక్కడున్న పేస్ట్, చిన్న ముక్క అల్లం అండ్ 4 గార్లిక్ రెబ్బలు అండ్ లిటిల్ బిట్ జీలకర్ర. నెక్స్ట్ ఒక స్పూన్ గసగసాలు కలిపి చేసిన పేస్ట్. ఈ కర్రీకి అసలు మెయిన్ సీక్రెట్ ఏంటంటే ఒక గసగసాలు ఒక స్పూన్ యాడ్ చేయడమే. అది పేస్ట్లో యాడ్ చేయాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడే ఉంటుంది, ఇదొక్కటి మిస్ అయితే టేస్ట్ వేరేలా ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోవద్దు. ఒక స్పూను పసుపు. నెక్స్ట్ ఇక్కడ 4 పౌడర్స్ ఉన్నాయి. కారం పౌడరు మనం ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. నెక్స్ట్ ఒక స్పూన్ సాల్ట్, కొన్ని ఎక్కువ సాల్ట్ తినేవాళ్ళు ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పింక్ కలర్లో ఉంది ఒక స్పూను ధనియాల పౌడర్ అండ్ ఎల్లో కలర్లో ఉన్నది జస్ట్ గరం మసాలా. మీరు ఎక్కువగా స్పైసీగా తింటామంటే ఒక 2-3 స్పూన్స్ వేసుకోవచ్చు. మేము తక్కువ తింటాం కనుక మేము తక్కువే వేసుకుంటున్నాము. నెక్స్ట్ ఇక్కడ ఫినిషింగ్ కొత్తిమీర అండ్ కరివేపాకు. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను ఆవాలు, ఒక స్పూను జీలకర్ర. ఒకసారి ఇలా కలిపి పెట్టేసి ఈ టైంలో కొద్దిగా కరివేపాకు. నెక్స్ట్ ఈ ఫ్రై అయిన తర్వాత ఒక మనం కోసుకున్న ఆనియన్ పీసెస్ వేసిన తర్వాత నెక్స్ట్ దీనిలోనే పచ్చిమిర్చి, నెక్స్ట్ దీనిలోనే మనం చిన్న చిన్న పీసెస్ కింద చేసుకున్న టమాటా. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ మనం చేసుకున్న పేస్ట్, గసగసాలు, అల్లం, వెల్లుల్లి, కొద్దిగా జీలకర్ర ఇట్లా వేసుకొని ఈ టైంలో మనం ఎంత వేయాలనుకున్నా అంత సాల్ట్ యాడ్ చేసేయాలండి. యాడ్ చేసేసిన తర్వాత మనం కాస్త ఇవన్నీ మగ్గనివ్వాలి. మూత పెడదాము, ఆయిల్లో మగ్గుతుంది.
చక్కగా మనకి ఉల్లిపాయ, టమాటా, పచ్చిమిర్చి బాగా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో మనం కాస్త మనం తీసుకున్న కారం, నెక్స్ట్ ధనియాల పౌడర్, కారం అండ్ ధనియాల పౌడర్ యాడ్ చేసేయాలండి. యాడ్ చేసి ఒకసారి ఇలా కర్రీ పెట్టేసి ఈ టైంలో మనం క్యాప్సికమ్ ముక్కలు చిన్న చిన్న పీసెస్ చేసుకుని ఇట్లాగా కర్రీ పెట్టేసుకొని ఒకసారి తిప్పాలి. ఇట్లాగంతా ఈ ముక్కలకి ఆ ఆయిల్, ఆ గ్రేవీ అంతా పడుతుంది చక్కగా. నెక్స్ట్ ఈ టైంలో మనం ఉడకబెట్టుకున్న పచ్చి బఠానీ మొలకలు వచ్చినాయి చక్కగా యాడ్ చేసేసుకోవాలండి. యాడ్ చేసుకొని ఒకసారి ఇట్లాగా కలిపి పెట్టేసుకొని కాస్త ఒక కప్పు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. కప్పు వాటర్ పోసుకొని మనం ఒకసారి కలిపి పెట్టేసి మనం మూత పెట్టేసి ఓ 5 మినిట్స్ మగ్గనిద్దాం.
అంతేకాదు, బాధితుడు టొమాటో పంటను కూడా మార్కెట్కు వెళ్ళనీయకుండా ఆక్రమించారు. ఆవులకు మేత వేయకుండా మేనంటూ ఆంక్షలు విధించారు. దీంతో పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదంటూ బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామం వదిలేయాలంటూ పోలీసులు చెప్పారని స్థానికులు చెప్తున్నారు. గ్రామంలోకి వస్తే చంపేస్తామని బెదిరిస్తున్నారని భయం భయంతో జీవిస్తున్నారు. ఎస్ఐ అభ్యసన తెలుసుకుని జ్యోతిరెడ్డి తెలుసుకున్నాం. మొదలు చెప్పండి, ఏంటి అరాచకం? మరి మాకే పరిస్థితులు అలా ఉన్నాయా? అసలు పోలీసులు కూడా ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం ఏమైనా కూడా ఏంటి అప్డేట్స్?
ఇదిగోండి, ఈ కర్రీ చక్కగా ఉడికిన తర్వాత డిష్ అవుట్ చేసాం. ఎంత బాగా వచ్చిందో చూడండి. గ్రీన్ పీస్ ఎంత బాగుందో, క్యాప్సికమ్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు మనం వైట్ రైస్లో చాలా బాగుంటుందండి. వైట్ రైస్లోకి చాలా బాగుంటుంది కర్రీ. ఇది ఎక్కువ వెడ్డింగ్స్లో నాన్ వెజ్ పెట్టని వాళ్ళు ఏం చేస్తారంటే ఈ కర్రీని నాన్ వెజ్ని రీప్లేస్ చేయడానికి క్యాప్సికమ్ బఠానీ కానీ వంకాయ బఠానీ కానీ పెడతారండి. దీనికి కాంబినేషన్గా ఇదిగోండి ఇక్కడ పెరుగు పచ్చడి ఉంది, రైతా. ఇది వేసుకుంటే అచ్చు వెడ్డింగ్కి వెళ్ళి భోంచేసినట్టు ఫీలింగ్ ఉంటుందండి. దీనికి కాంబినేషన్ కింద రైతా ఇలా ఈ మీల్ కానీ మనం తీసుకుంటే తిన్న తర్వాత ఫీలింగ్ ఎలా ఉంటుందంటే వెడ్డింగ్కి వెళ్ళి భోంచేస్తే మనకి ఎలా ఉంటుంది, లంచ్ అయినా డిన్నర్ అయినా ఆ ఫీల్ వస్తుందండి. Thank you so much.